కనపడే ఈ కొండ ఏదైతే ఉందో దీన్ని గుడిమెట్ల రామన్నపేట కొండగా భావిస్తారు. ఇదంతా కూడా అది అడవి ప్రాంతమే. ఇక్కడ ఒక దేవాలయం ఉంది, మీకు ఆ దేవాలయం కూడా చూపిస్తా. దయచేసి నేను ఇక్కడున్న జనాలతో కూడా మాట్లాడి మీకు అందరికి కూడా ఆ వీడియో పెడతాను. వాళ్ళతో మాట్లాడింది వాళ్ళు ఏమంటున్నారంటే ఒకసారి వినండి. అవి కూడా దయచేసి ఈ రామన్నపేట కానీ గుడిమెట్ల కానీ వజ్రాల వేటకి ఎవరు రామాకండి. ఇక్కడ వజ్రాలు అనేది మాటలే లేవు అసలుకి. ఇక్కడ వజ్రాలు అయితే దొరకట్లేదు. కన్ఫామ్గా చెబుతున్నా, ఇక్కడ దొరికిన వాళ్ళు మ్యాక్సిమం ఇంత పెద్ద అడవిలో ఎవరో ఒక వ్యక్తికి అయితే దొరకవచ్చులే, కానీ ఈ రామన్నపేట గుడిమెట్లలో అయితే వజ్రాలు అనే మాట లేదు. జనాలు అర్థం చేసుకోవట్లేదు. పోలీసు వారు హెచ్చరిస్తున్నా కానీ వాళ్ళకి అంతుపట్టట్లేదు. ఎవరైనా ఇంటికాడ ఖాళీగా ఉండి ఉద్యోగం సెలవు ఉండి ప్రశాంతంగా రావాలనుకుంటే ఇంకా మీ ఇష్టం అది. ఇక్కడైతే పోలీసులు అయితే చాలా హెచ్చరిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే బండ్లు కూడా చాలా మంది పోయినాయి అంట. దయచేసి ఇలాంటి ఏరియాలకు కూడా ఎవరు కూడా రావు.
కొండ మీదకి వెళ్ళే దారి ఇదే. నేను వజ్రాలు ఎక్కడెక్కడ దొరుకుతాయనేది పూర్తి స్థాయిలో అన్ని వీడియోలు పెడతాను.
వర్షం వచ్చింది రాజా, రోడ్డు ఎక్కాలి మనం.
దయచేసి అందరూ ఆలోచించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
రోడ్డు ఎక్కుదాం బా. వర్షం చల్లటి గాలి రావట్లే.
రాళ్ళు ఈ సైజులో రావాలి.
అవన్నీ వజ్రాలు రాళ్ళు ఉన్నట్టున్నాయి కదా బాబాయ్.
రాళ్ళే
ఎప్పటి నుంచి వస్తున్నావు?
వాళ్ళే వాళ్ళే.
పోనీ
మా తెలంగాణ.
ఎక్కడ పెడితే అక్కడ చెట్లల్లో జనాలు, గుట్టల మీద జనాలు ఉన్నారు.
ఖమ్మం నుంచా?
పైన కొండపైన ఉన్న గుడి ఇదే అన్న. మేము కొత్తగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాము కాబట్టి మీకు ఇలాంటి వీడియోలు మరెన్నో చూపించడానికి మేము ముందుకెళ్తాము. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియో మీకు వస్తుంది నోటిఫికేషన్గా. ఇక్కడ ప్రజలందరూ కూడా అంటే ఖాళీగా ఉన్న సమయంలో ఇక్కడికొచ్చి ఒక ముద్ద అన్నం తిని మళ్ళీ వెళ్తారు. ఈ గుడిమెట్ల రామన్నపేట వజ్రాల వేటకి ఎప్పుడైనా కానీ ఒక నాలుగైదు రోజులు వర్షం పడి ఆగిన తర్వాత, లేకపోతే రెండు మూడు రోజులు వర్షం పడి ఆగిన తర్వాత మీరు వచ్చినట్లయితే వజ్రాలు కోసం మీ ప్రయత్నం ఫలించవచ్చు. కానీ ఇలాంటి ఎండలు బాగా ఉన్న టైంలో వస్తే ఇక్కడ ఎండకి మీరే మతి తిరిగిపోతారు. కాబట్టి ఇలాంటి ప్లేసులు కాడికి రాకాకండి. ఇక్కడ కడప నుండి కూడా చాలామంది వచ్చారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం ఎన్ని రోజులు అవుతుందో.
మీరు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు అన్నాడు వజ్రాల వేటకి గుడిమెట్ల రామన్నపేటలో?
ఇవాళనే వచ్చి ఇవాళనే వచ్చినాం సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది వరంగల్ సార్.
వరంగల్. ఏమైనా దొరికినాయి వజ్రాలు మీకు?
ఏం దొరకలేదు సార్. అది యూట్యూబ్లలో చూసి ఏదో ఆశ కొద్దీ వచ్చినాం తప్ప అసలు ఈడ పోలీసులు వచ్చే సంగతి కూడా మాకు తెలియదు. మా మేము ఏదో దొరుకుతాయని ఆశ, అప్పులు తీరుతాయని ఆశతో మేము వచ్చాం.